ఈ రాష్ట్రంలో దేశంలో మాలలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవాలి ముప్పై లక్షల మాలలు ఉండరు మాలలు లేరని అనేది ఏ పార్టీ కానీ మాలలు లేరంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు వస్తున్నాయి అందు గురించే హైదరాబాద్ నడిబొడ్డులా ఏది మన గ్రౌండ్ వచ్చి జింకన గ్రౌండ్ల లక్షలాది మంది కాదు పేరేట్ గ్రౌండ్ల లక్షలాది మంది రావాలని పిలుపునిస్తున్నాం అందు గురించే ఇక్కడ లేని పిలుపును ఇప్పుడు ఇస్తున్నాం అని కూడా మీకు మనం చేస్తున్నాం ఏ పార్టీ కానీ వర్గీకరణ చేసిన పార్టీ ఎవరే కానీ అన్నారంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్పే రోజులు ఉన్నాయి మళ్ళా రాని మనం ఇప్పుడే సత్తా చూపించుకోవాలి మాలలో సత్త చూపించుకోవాలి అందరు కదిలి రావాలని చేయాలని పిలుపునిస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగు బాల సింహం సికింద్రాబాద్ లో నిర్మించడం జరుగుతుంది దానిలో భాగంగా ఈ రోజు గ్రౌండ్ యొక్క పనులు సభ యొక్క పనులు మన యొక్క గ్రీక నగర్